SHRI R STUDIOSకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అంశం, ఇప్పుడు తాజాగా మన తెలుగు రాష్ట్రాల్లో ఒక తీవ్ర సంచలనం సృష్టిస్తున్న ఒకానొక పరిస్థితి గురించి. అది మరి గ్రహాల ప్రభావము, వాతావరణ ప్రభావము లేదా పరిస్థితుల ప్రాబల్యము అర్థం కావట్లేదు. కానీ ప్రతిరోజు మనం మీడియాలో భయంకరమైన వార్తలను చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం. అవేంటంటే కుటుంబ సభ్యులే తమ కుటుంబంలోని వారిని హత్యలు చేయటం. ఇది కొత్త విషయం ఏముంది అనిపించవచ్చు. అన్నదమ్ములు, తండ్రి పిల్లలు, లేకపోతే రకరకాలుగా ఈ రక్త సంబంధం ఉన్నవాళ్ళు, దాయాదులు, వివిధ బంధుత్వాలు ఉన్నవాళ్ళు ఆస్తుల కోసము, ఇంకో మనస్పర్ధలతోనూ పాత కక్షలతోనూ ఒకరినొకరు చంపుకోవటం అనేది మనకి పురాణాల నుంచి ఉంది, చరిత్రలోనూ ఉంది, వర్తమానంలో కనిపిస్తుంది, భవిష్యత్తులోనూ జరుగుతుంది. అయితే ఇప్పుడు జరుగుతున్న ఒక భయంకరమైన విషాదం, ఒక మనిషి వాడు ఎలాంటి వాళ్ళైనా సరే వెంటనే జీర్ణించుకోవటానికి చాలా కష్టమైన ఒక భయంకరమైన పరిస్థితి ఈరోజు మనం చూడాల్సి వస్తుంది. అదేంటంటే తల్లులు పిల్లల్ని చంపేయటం నిర్దాక్షిణ్యంగా, క్రూరంగా, ఏమాత్రం మానవత్వం లేకుండా. అలాగే భర్తల్ని భార్యలు చంపటం అనేది కొంతకాలంగా అదొక ఆనవాయితీగా మారిపోయింది. అది జరుగుతూనే ఉంది. అది ఎందుకు జరుగుతుందో కూడా మనలాగానే అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అందరికీ కూడా ఈ విషయంలో ఒక అవగాహన ఉంది. అయితే కారణం ఒకటే కాకపోవచ్చు, దీని వెనక ఎన్నో కారణాలు ఉండవచ్చు. అయితే ఇప్పుడు కొత్తగా తలెత్తిన ఈ భయంకరమైన ఉన్మాదం, కన్న తల్లే పిల్లల్ని, పసికందుల్ని కాదు, పురిటి బిడ్డల్ని కాదు, 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాలు పెంచిన పిల్లల్ని కూడా నిర్దాక్షిణ్యంగా ఏమాత్రం కనికరం కానీ మాతృత్వం కానీ చూపించకుండా చంపి పారేయటం, ఇది ఎందుకు జరుగుతోంది? ఇది ఎటు దారితీస్తోంది? ఈ పరిస్థితులు తలెత్తడానికి కారణం ఏంటి? అసలు మన చుట్టూ సమాజంలో ఏం జరుగుతోంది? ఇవాళ ఏ మనిషికైనా ఈ ప్రపంచంలో బయటకు వచ్చినప్పుడే కాదు, ఇంట్లోనైనా సరే భద్రత అనేది ఉందా అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి. మీ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి.
ఇప్పుడు తాజాగా బాచుపల్లి ప్రగతి నగర్లో ఒక తల్లి తన 4 సంవత్సరాల పాపకి కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తాగించి చంపేసింది. తాను కూడా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. బహుశా చనిపోవచ్చు, బతకొచ్చు. అంతకు ముందు రోజే గాజుల రామారంలో ఒక తల్లి తన 10-11 సంవత్సరాల కొడుకుల్నిద్దరిని వాళ్ళని వెంటాడి పట్టుకుని లాక్కొచ్చి మరీ కొబ్బరి బొండాలు నరికే కత్తితో దారుణంగా నరికి నరికి చంపింది. 6వ అంతస్తు నుంచి దూకి తను కూడా ఆత్మహత్య చేసుకుంది. అందుకు ఒక వారం 10 రోజుల ముందు సంగారెడ్డిలో ఒక తల్లి తన ముగ్గురు పిల్లలకి 12, 10, 8 సంవత్సరాలు సుమారు దగ్గర దగ్గర ఆ వయసుండే పిల్లల్ని పెరుగన్నంలో పురుగుల మందు కలిపి వారికి తినిపించి తర్వాత తెల్లవారుజామున వారి ప్రాణాలు పోయాయో లేదో తెలియక మళ్ళీ ఊపిరాడకుండా చేసి చంపేసింది. ఇవే కాదు సంఘటనలు, ఇవి న్యూస్లో రిపోర్ట్ అయినవి, మనందరికీ తెలిసినవి. మనకు తెలియని ఎన్నో సంఘటనలు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా వేరు వేరు ఊళ్ళల్లో, గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, వారు మధ్యతరగతి కావచ్చు, సంపన్న వర్గాలు కావచ్చు, నిరుపేద వర్గాలు కావచ్చు, ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఎవరైనా సరే ప్రతి చోట ఇదే పరిస్థితి, ఇదే వాతావరణం. ఇక భర్తల్ని వివిధ కారణాలతో చంపేసే భార్యల కథలైతే రోజు వింటూనే ఉన్నాం. ఇలా ఒక స్త్రీ ఎందుకు ఇంత భయంకరంగా, ఇంత రాక్షసంగా, ఇంత పైశాచికంగా మారి ఈ విధంగా హత్యల వరకు కూడా తీసుకువెళ్ళే పరిస్థితులు ఎందుకు తలెత్తాయి అని గనక మనం ఆలోచిస్తే ఇక్కడ రెండు పాత్రలు మనకు కనపడతాయి. స్త్రీగా పోషించేవి ఒక భార్య కావచ్చు, ఒక తల్లి కావచ్చు. ఒక ఇంటికి వీరే ఆధారం. ఒక ఇల్లు సుభిక్షంగా, సంతోషంగా, సామరస్యంగా, సుహృద్భావంగా పూర్తిగా కళకళలాడుతూ ఉండాలంటే అక్కడ తల్లి పాత్రలో కావచ్చు, భార్య పాత్రలో కావచ్చు, ఒక స్త్రీనే ముఖ్యం. ఎందుకంటే అక్క చెల్లెళ్ళు అనేవాళ్ళు ఒక వయసు వరకే ఉంటారు. తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుని వారు ఇంకో ఇంటికి బహుశా ఇదే పాత్రలతో అక్కడికి వెళ్తారు. అంటే ఆ ఇంట్లో ఉండేది తల్లో భార్యో ఎవరో ఒకళ్ళే. మనకి ఎప్పుడో చాలా కాలంగా, ఒకప్పుడు అంటే ఒక 50 సంవత్సరాల క్రితం అనుకుందాం, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అన్నదమ్ములందరూ కూడా ఒకే ఇంట్లో ఒకే గూటి కింద కలిసిమెలిసి ఉండేవాళ్ళు. కనీసం వేరువేరు పొయ్యిలు పెట్టుకుని వండుకున్న ఒకే కాపురంగా ఉండేవాళ్ళు. వేరువేరు ఇళ్లల్లో ఉన్న పక్కపక్క ఇళ్లల్లో ఉంటూ తోడికోడళ్ళు, ఆడపడుచులు, అత్త వీళ్ళందరూ కూడా ఒకే కుటుంబంగా బాబాయిలు, పిన్నులు వీళ్ళందరూ కూడా ఒక కుటుంబంగా కలిసిమెలిసి జీవించేవాళ్ళు. వాళ్ళలో విభేదాలు ఉండేవి, వివాదాలు ఉండేవి, మనస్పర్ధలు ఉండేవి, తగాదాలు ఉండేవి, గొడవలు జరిగేవి. కానీ అవి క్రమక్రమంగా కొంతకాలం అలకలతో మాట్లాడుకోకుండా ఉండేవాళ్ళు, మళ్ళీ కలిసిపోయేవాళ్ళు, మళ్ళీ కొన్నాళ్ళు గొడవలతో దూరంగా ఉండేవాళ్ళు. ఈ విధంగా నడుస్తూ ఉండేది. వారి మనస్పర్ధలు కొన్నాళ్ళకి సామరస్యంగా పరిష్కరించుకునేవాళ్ళు, పోట్లాడుకునేవాళ్ళు, మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఎక్కడా కూడా హింసాత్మక వాతావరణం, మరీ పొలం తగాదాలు, ఆస్తి వివాదాలతో ఒకరినొకరు అన్నదమ్ములో ఇంకా దాయాదులో కొట్టుకుని చంపుకోవటం ఇలాంటివి జరిగేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ కూడా ఆడవాళ్ళంతా భరించారు, సహించారు. అక్కడ వారి పాత్ర అందులో చాలా పరిమితం. వారు అక్కడ ప్రోత్సహించింది ఉండదు, వెనక్కి లాగింది ఉండదు. వారి వల్ల గొడవలు జరిగే చాలా తక్కువే కుటుంబంలో ఆ కాలంలో. ఎందుకంటే వారు తమ పాత్ర ఎంతవరకు ఆ పరిమితుల్లో, ఆ పరిధుల్లో ఉండేవారు, అర్థం చేసుకునేవారు. కుటుంబం కోసం ఎంతో త్యాగం చేసేవాళ్ళు, ఎన్నో కష్టాలు భరించేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితులు మారాయి. గత 50 సంవత్సరాలుగా పట్టణీకరణ పెరగటం, ఉద్యోగాల కోసం, ఉపాధుల కోసం, వ్యాపారాల కోసం కుటుంబాలు విడిపోవటం, కొడుకులు పెళ్ళిళ్ళు కాగానే వేరు కాపురాలు పెట్టడం, ఎవరి దారిన వారు వెళ్ళిపోవటంతో ఇండివిజువల్ ఫ్యామిలీస్, న్యూట్రల్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయినాయి. భార్య భర్త ఉంటే ఇద్దరు పిల్లలు, ఇంతే. ఇలాంటి కుటుంబాలు మనకి నగర వ్యాప్తంగా పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ ఎక్కడ చూసినా ఇలాగే కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటి? వీళ్ళు సంతోషంగా సుఖంగా కనీసం కొంతకాలం క్రితం అత్తమామలైనా ఉండేవాళ్ళు ఇళ్లల్లో. పోనీ వారి మీద ఎంతో కొంత కోపం, అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో ఉండే ఇల్లాలు వారిని ఏదో రకంగా భరిస్తూ సహిస్తూ, తప్పు ఎవరిది అనేది పక్కన పెడితే అంతా సజావుగానే సాగుతూ ఉండేది, ఇష్టంగానో అయిష్టంగానో. ఇప్పుడు ఆ పరిస్థితులు కూడా లేవు. నిర్మోహమాటంగా, నిర్దాక్షిణ్యంగా ఈ ముసలి తల్లిదండ్రుల్ని వేరుగా పెట్టేస్తున్నారు, తోలేస్తున్నారు, దూరంగా ఉంచుతున్నారు. ఇప్పుడు భార్య, భర్త, పిల్లలు. మనం కొన్ని సీసీ ఫుటేజ్లు చూస్తూ ఉంటాం. అత్తగారినో మామగారినో భర్త ఇంట్లో లేని సమయంలో ఆ భార్య ఎంత దారుణంగా హింసిస్తున్నట్టు, దుర్భాషలాడుతున్నట్లు, కొడుతున్నట్లు ఇలాంటి వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇవి చూసి కొందరు భయపడి నిజంగానే తమ పిల్లల కుటుంబాలకి దూరంగా ఉంటున్నారు. వాళ్ళున్న ప్రశాంతంగా ఉంటారు, మన బాధలేదో మనం పడదామని వీళ్ళు ఒంటరి జీవితానికే మొగ్గు చూపిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఏమైపోయిందంటే మరి ఏం ప్రభావమో తెలియదు. జీవితం వారిష్ట ప్రకారమే నడుస్తుంది. వారి షరతులు నిబంధనలే అక్కడ వర్తిస్తున్నాయి. వారు ఏం చెప్తే అదే చేయాల్సిన పరిస్థితి. భర్త కానీ పిల్లలు కానీ, పిల్లలు ఇంకా చిన్నపిల్లలు, వారు చెప్పేది పెద్దగా ఏముండదు. వారికి ఏదో తినటానికో ఆడుకోవటానికో ఖర్చు పెట్టుకోవడానికో ఏదో చిన్న చిన్నగా అవసరాలు తప్ప, భర్తగా అతను తన ఇంటి అవసరాలను చూసుకుంటాం. ఇది చాలా చోట్ల భార్యలు కూడా కుటుంబ భారాన్ని మోస్తున్నారు. ఉద్యోగాలు, వ్యాపారాలు, ఉపాధుల్లో పాలు పంచుకుంటున్నారు, తాము కూడా కష్టపడుతున్నారు. ఇంత జరుగుతున్న ఇండివిజువల్గా తమ పెత్తనం కింద ఇల్లు నడుస్తున్నప్పటికీ కూడా ఈ అసంతృప్తి, ఈ భయంకరమైన కసి, పగ, ఈ ప్రతీకార స్వభావం ఎందుకని ఇవాళ ఈ మహిళల్లో చోటు చేసుకుంటుంది? చాలా తేలిగ్గా వేరే ఎవడి వ్యామోహంలోనూ పడిపోవటం, ఎవరి మాటలనైనా నమ్మటం, కేవలం భర్త మాటలు తప్ప. భర్త తప్ప ఎవరు ఏది చెప్పినా కరెక్టే, భర్త తప్ప ఎవరేం చేసినా చాలా అద్భుతమే అనే స్థితిలోకి వీళ్ళు ఎందుకు ఆ మానసిక బలహీనతకి లోనవుతున్నారు? అది అప్పటికప్పుడు తలెత్తిన పరిస్థితి, లేక అసలు వారి పెంపకంలోనే ఉన్న లోపమా, లేక వీరు క్రమక్రమంగా బయట ప్రపంచంలోకి వచ్చిన తర్వాత వీరికి జరిగిన అనుభవాలు, వీరు చూసిన పరిస్థితుల్లో వీరిలో రేకెత్తించిన ఆలోచనలు కానీ బలపరిచిన అభిప్రాయాలు కానీ ఇందుకు కారణమా? ఒక ఆత్మన్యూనత భావమా? తాము ఎవరికన్నా తక్కువగా ఉన్నాం, తాము ఎవరికన్నానో తీసిపోయినట్టున్నాం, తాము ఎవరితోనో పోల్చుకోలేని పరిస్థితుల్లో, ఒక లేమి పరిస్థితుల్లో, అంటే తమకు కార్లు లేవు, ఇళ్ళు లేవు, బంగారం లేదు, డబ్బు లేదు, విలాసవంతమైన జీవితం లేదు, విచ్చలవిడిగా తిరిగే పరిస్థితులు లేవు అన్న ఏదన్నా అసంతృప్త ఏదైనా కావచ్చు. సంగారెడ్డిలో జరిగిన సంఘటన అయితే ఎప్పుడో 10th క్లాస్లో విడిపోయిన స్నేహితుడు ఒక రీయూనియన్లో కలవటం, ఆస్తంతా ఈవిడి పేరుతోనే భర్త పెట్టాడని తెలిసి అతను ఈ అమ్మాయిని లోపరుచుకోవటం, టీచర్గా పనిచేసి ఈ అమ్మాయి అతనికి ఆకర్షితురాలు అవ్వటం, భర్తని పిల్లల్ని చంపేయటానికి పెరుగన్నంలో పురుగు మందు కలపటం, పొరపాటున భర్త తప్పించుకోవటం, అది అదృష్టమో దురదృష్టమో, పిల్లలు బలైపోవటం చూసాం. పోనీ చదువు సంధ్య లేని వ్యక్తి కాదు, టీచర్గా ఆ గ్రామంలో కానీ పేరెంట్స్ దగ్గర కానీ మంచి పేరే సంపాదించుకుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంత దారుణం, పిల్లల్ని, తన సొంత పిల్లల్ని 10 సంవత్సరాల పాటు కష్టపడి పెంచిన పిల్లల్ని కూడా వదిలించుకుని మరీ ఏదో వేరే జీవితంలోకి వెళ్ళిపోవాలని ఆలోచించింది అంటే ఇక దాన్ని సైకోపాతే అనాలా, లేక ఇంకో భయంకరమైన ఉన్మాదం ఏదైనా అనాలా, అర్థం కాని పరిస్థితి. అలాగే మొన్న గాజుల రామారంలో జరిగిన సంఘటన గురించి కొందరు విశ్లేషిస్తూ అపార్ట్మెంట్లో ఉండే ఆ ఆడవాళ్ళ గ్రూప్స్లో ఈ అమ్మాయి గురించి రకరకాలుగా కామెంట్స్ చేశారని, ఆవిడ అనారోగ్యం గురించి కావచ్చు, లేకపోతే భర్తతో ఆవిడ రోజు పడే గొడవల గురించి కావచ్చు, భార్యాభర్తల సంబంధంలో ఉన్న పొరపచ్చాల గురించి కావచ్చు, మిగతా వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో మాట్లాడుకుంటున్నారన్న ఒక ఆలోచన ధోరణి కావచ్చు, ఒక అపోహ కావచ్చు, దేనివల్లైనా ఈవిడ ఏదో కోపంలో అలా చేసిందంటారు, లేదా ఏదో ఈవిడికి ఏదో కంటి జబ్బు ఉంది, అది పిల్లలకు వచ్చింది, ఆ పిల్లలకు ప్రతి 4 గంటలకు కళ్ళల్లో డ్రాప్స్ చేయాల్సి రావటం వల్ల చంపింది అంటారు. ఇవి కారణాలుగా కనిపించడం లేదు. అలాగే తాజాగా జరిగిన సంఘటనలు ఇవి ఇక్కడితో ఆగిపోలేదు. మనం రోజు చూస్తూనే ఉన్నాం, ఇంకా చూస్తూనే ఉంటాం, జరుగుతూనే ఉంటాయి. అయితే వీటి మూలాల్లోకి వెళ్ళి చూస్తే కనిపిస్తోందల్లా ఒక భయంకరమైన అసంతృప్తి, ఒక భయంకరమైన ఏదో తీవ్రమైన సంఘర్షణ వాళ్ళల్లో, ఏదో లేదు, ఇంకేదో కావాలి, మరి అది ఏంటనేది తెలియదు. ఒక హై క్లాస్ సొసైటీలో ఉండేవాళ్ళు దీన్ని ఒక మాదక పదార్థాలతోనో, మత్తు పదార్థాలతోనో, ఈ డ్రగ్స్ వంటి వాటి కిక్కుతోనో తాత్కాలికంగా ఆ మైకంలో పడి ఈ పరిస్థితులను అధిగమిస్తున్నారు. వీరికి అలాంటి పరిస్థితి లేదు. అంత త్వరగా వీటికి అవి అందుబాటులోకి రాకపోవటం వల్ల వీళ్ళలా చేస్తున్నారా? అసలు వీరికి అసంతృప్తి ఎవరి మీద, ఎవరి మీద కోపం? అత్తమామల దగ్గర లేదు. భర్త ఏదో వ్యాపారం ఉద్యోగం చేసి ఆ ఇంటిని ఏదో రకంగా నడిపిస్తున్నాడు, భార్య కూడా ఏదో ఒక ఉద్యోగం చేస్తూనే ఉంటుంది. మరి తానేం కోల్పోయానని, తానేం సాధించలేకపోయానని, తన పిల్లలు తనకి ఏ రకంగా భారం అయ్యారని చెప్పి ఈ విధంగా పసిపిల్లల్ని అమ్మ ఒళ్ళో పడుకుంటే ఎంతో భరోసాగా నిద్రపోయే పిల్లలు ఈరోజు తాను తల్లి ఒళ్ళో ఉన్నానో మృత్యువు ఒళ్ళో ఉన్నానో అర్థం కాక ఉలిక్కిపడి లేవాల్సిన పరిస్థితి. ఎంతో హాయిగా ప్రశాంతంగా నిద్రపోతూ తీయని కలలు కంటూ ఆ నిద్రలోనే నవ్వుకుంటూ సంతోషంగా ఉండే పిల్లలు ఇవాళ ప్రాణ భయంతో తల్లి నుంచే దూరంగా పరిగెత్తాల్సిన పరిస్థితి. తల్లి కొడుతుంటే ఎదురు పరిగెత్తి తల్లి కాళ్ళనే చుట్టుకుని ఏడ్చే పిల్లలు ఈరోజు ఆ తల్లే మృత్యు దేవతలాగా తమని కబళించేస్తుంటే ఇంకా ఎక్కడికి వెళ్తారు ఈ పిల్లలు? ఎందుకు జరుగుతోంది దారుణం? ఎందుకు ఈ సమాజం ఇలా మారిపోతుంది? ఈ రుగ్మతకి, ఈ మానసిక రుగ్మతకి ఎవరు పరిష్కారం చెప్తారు? ఎవరు నివారిస్తారు? ఈ పిల్లల్ని, ఈ కుటుంబాలని ఎవరు కాపాడతారు? ఎందుకు ఈ స్త్రీలు, ఈ భార్యలు కావచ్చు, తల్లులు కావచ్చు, ఇలా ఎందుకు మారిపోతున్నారు? ఎందుకు ఇంత ఉన్మాదంగా తయారవుతున్నారు? ప్రాణాలు తీయడం తప్ప తమకున్న సమస్యకు పరిష్కారం ఇంకొకటి లేదు అనే దుస్థితికి, అనే దారుణమైన మానసిక స్థితికి ఎందుకు దిగజారిపోతున్నారు? దీన్ని ఎలా నివారించాలి? ఇది మహానగరాల్లోనే లేదు, పల్లెల్లోనే ఉంది, పట్టణాల్లోనే ఉంది, ప్రతి చోట ఉంది, అన్ని వర్గాల్లోనే ఉంది. అటు ఉద్యోగాలు చేసే వాళ్ళలోనే ఉంది, ఇటు ఇళ్లల్లో ఉండే గృహిణుల్లోనూ ఉంది. దీన్ని ఎలా పసిగట్టాలి? మాట్లాడుకోవాలి, తమ కోపాన్ని వ్యక్తం చేయాలి, తమ అసంతృప్తిని బయటికి చెప్పాలి, ఏది కావాలో ఏది వద్దో నిర్ణయం చేసుకోవాలి. దానికోసం కావలసిన మానసిక పరిపక్వత అనేది తల్లిదండ్రుల పెంపకంలోంచి రావాలి. చిన్నప్పటి నుంచే వీరిలో ఒక మానసిక సంయమనాన్ని పాటించటం కానీ, పరిస్థితులకి తగినట్టుగా వ్యవహరించటం కానీ, సర్దుకుపోవటం అనే గుణాన్ని వారిలో కలిగించటం కానీ చెయ్యాలి. ముఖ్యంగా సహనం, ఓర్పు, క్షమ, దయ ఇవి మహిళల్లో ఉండే ప్రాథమిక లక్షణాలను మనం అనుకుంటాం. కానీ ఇవాళ సరిగ్గా అవే లక్షణాలు వాళ్ళలో పూర్తిగా రూపుమాసిపోవటానికి కారణం ఎవరు అనేది అందరూ ఆలోచించాలి. కానీ వారి మానసిక పరిస్థితి ఈ విధంగా ఉంది అని ఎవరు గుర్తించగలుగుతారు? ఎవరు అంచనా వేయగలుగుతారు? ఏదో సమయానికి పొద్దున్నే లేచి తాను తినాల్సిందే తినేసి రెడీ అయిపోయి ఆఫీస్కో వ్యాపారానికో వెళ్ళిపోయే భర్త భార్యను గమనించే పరిస్థితి లేదు. ఇంట్లో ఉండే పిల్లలు వారికి తమ తల్లి ఏం ఆలోచిస్తుందో వారికి అర్థం కాదు. అలాగే సాయంత్రం ఇంటికి వచ్చిన భర్తకి భార్య మనసులో ఏ తుఫానులు రేగుతున్నాయో, ఏ పగలు రగులుతున్నాయో, ఏ హింసాత్మక ధోరణి ఆమె నిలువెల్లా దహించి వేస్తుందో అతనికి అర్థం కాదు. అతని అలసట అతన్ని అంత దూరం ఆలోచించనివ్వదు. అలాగే పిల్లలు పాపం పుణ్యం ప్రపంచ మార్గం ఏమీ తెలియని ఆ చిన్నారులు ఆకలేస్తే ఏదైనా తినటానికి అడుగుతారు, ఆడుకోవటానికి బొమ్మలు అడుగుతారు, టీవీ చూస్తారు కాసేపు. అంతకుమించి వారికి పెద్ద పెద్ద కోరికలు ఏముండవు. ఎప్పుడు తమ పిల్లలను చూసి గర్వపడే తల్లులు నలుగురిలోనూ తమ పిల్లలను చూసి అందరూ ముచ్చట పడుతుంటే తాము ఎంతో సంతోషించే తల్లులు ఇవాళ ఇంత నిర్దాక్ష్యంగా ఆ పసి మొగ్గలను చిదిమేస్తుంటే చూస్తూ సమాజం వణికిపోతుంది. ఒకప్పుడు చూసేవాళ్ళం సవతి తల్లులో తండ్రులో ఈ విధంగా తమకు పుట్టిన పిల్లల్నే ఒక ద్వేష భావంతోనో నిరసనతోనో వారిని దూరంగా తీసుకెళ్ళి ఎక్కడైనా వదిలేసి రావటము, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో చంపేయటమో చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇవాళ కన్న తల్లులు ఆ విధంగా చేయటం అనేది బహుశా ఈ సమాజం జీర్ణించుకోగలదా అంటే లేదు. అయినా అందరూ ఇదేదో రొటీన్ క్రైమ్ వార్తల్లాగా చూస్తున్నారే తప్ప స్పందన కనిపించడం లేదు. వాటి వెనుక ఏవో కారణాలను వెతుకుతున్నారే తప్ప వాటికి పరిష్కారం ఏం చేయాలి అని ఎవ్వరూ దాని గురించి విశ్లేషించటం లేదు. ఇది రొటీన్ క్రైమ్ స్టోరీస్ లాగా మారిపోయింది. అలాగే భర్తలు భార్యలను చంపటం అనేది మనం చాలా కాలంగా చూస్తూనే ఉన్నాం. మ్యాక్సిమం వరకట్న చావులే ఇలాంటివి. అయితే కారణాలు ఏవైనా కావచ్చు, అంతిమంగా ఆ కేసులు వరకట్నము గృహహింస కిందే మారిపోతున్నాయి. మరి భార్యలు భర్తలను చంపేవి ఏ కేసుల కిందకి వెళ్తున్నాయి? అవి మ్యాక్సిమం వివాహేతర సంబంధాలు లేదా ఇంకా వేరే ఏదైనా కారణాలు. ఆ కారణాలు ఏంటి? ఇది పరిస్థితి ఆగేటట్టు ఏం లేదు, రోజు రోజుకి పెరుగుతుంది. చాలా వార్తలు బయటికి రాకపోవచ్చు, చాలా వాటిని పరువు ప్రతిష్టల కోసం వాటిని బయట రిపోర్ట్ కాకుండా జాగ్రత్త పడగలిగిన పలుకుబడి ఉన్న వాళ్ళు వాటిని బయటికి రానివ్వకుండానే ఉంచవచ్చు. కానీ ఎంతకాలం అని ఈ నివురుగప్పిన నిప్పుని మనం పట్టి పట్టనట్లు ఉండగలం? ఈ సమాజాన్ని దహించేస్తున్న ఈ వాతావరణాన్ని, ఈ మానసిక పరిస్థితుల్ని భరిస్తూ ఎంతకాలం భరోసాగా జీవించగలం? ఇంట్లో ఉన్న భర్త, పిల్లలు, ఆ తల్లి కావచ్చు, ఆ భార్య కావచ్చు, ఏ క్షణాన తమ ప్రాణాలను ఏ రకంగా తీస్తుందో అర్థం కాక వణుకుతూ భయపడుతూ ఒక యుద్ధరంగంలో సైనికుల్లాగా ఎట్నుంచి ఏ ప్రాణాపాయం ముంచుకొస్తుందో అని భయపడాల్సిన పరిస్థితులు ఇవాళ మన సమాజంలో మన కళ్ళతో మనం చూస్తున్నామంటే ఏ ప్రపంచం వైపు మనం నడుస్తున్నామో, ఎలాంటి లోకంలో మనం బతుకుతున్నామో తలుచుకుంటేనే భయమేస్తుంది. ముందు ముందు భవిష్యత్తును చూస్తే అది ఏం చేయాలో అర్థం కాని ఒక విషాదమే కనిపిస్తుంది. మీరు కూడా ఆలోచించండి, ఎప్పటికప్పుడు ఈ విషయాల గురించి చర్చించండి. ఇలాంటి పరిస్థితులు రాకుండా ఏం చేయాలో ఒక మంచి ఆలోచన చేయండి. ఇలాంటి వాతావరణాన్ని నివారించడానికి ఏం చేయాలో, స్త్రీల్లో ఒక ఆత్మవిశ్వాసాన్ని, ఒక తల్లిలోనూ ఒక భార్యలోనూ ఆత్మన్యూనతను తగ్గించి ఆత్మవిశ్వాసాన్ని పెంచి జీవితం పట్ల, భవిష్యత్తు పట్ల భరోసా కల్పించే ఏ చర్యలు తీసుకోవాలో మీరు ఆలోచించండి. ఇదే ఈరోజు టాపిక్. మీకు గనక మా టాపిక్ నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మీరు కూడా లైక్ చేయండి. Thank you.